నిర్వహించింది మనం. ఎక్కడ లేని విధంగా 1000 గురుకుల పాఠశాలలు పెడుతున్నాం. దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాల అద్భుతమైన మెనూ ఇచ్చినాం మనం. ఎక్కడ కూడా ఇవ్వరు. 10 లక్షల ఫీజు తీసుకొని కార్పొరేట్ స్కూళ్ళు చిరెక్ కావచ్చు, లేదా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, ఇంకో ఇంకోటి వాళ్ళు కూడా ఇవ్వలేనటువంటి మెను మనం ఇచ్చినాం. చివరికి నెయ్యిని కూడా ఇంట్రడ్యూస్ చేసినాం మనం పిల్లల మనోవికాసం. అటువంటిది విషాహారంతో ఇప్పటికి నలుగురు ఐదుగురు పిల్లలు చనిపోయారు. 3 చూసినాం. ఇచ్చిన హామీల విషయంలో కూడా ఏ రకంగా మోసం చేస్తున్నాడు అని చూసినాం. నిరుద్యోగ భృతి మేము హామీని ఇవ్వలేదని మాట్లాడినప్పటికే ఇప్పుడు సీఎం గారు అసెంబ్లీలో సాక్షి. ఇవాళ ఓట్ల విషయంలో బోనస్ బోగస్ అయిపోయింది. సన్న ఓట్ల గురించి చెప్పారు. సన్న ఓట్లు ఒక గింజ కూడా ఎవరు ప్రభుత్వానికి అమ్మరు. అందుకే రూపాయి కూడా మేము బోనస్ విషయంలో మేము ఇచ్చేది లేదని సాబ్ చెప్పేసారు. ఈ రకంగా ఒకవైపు మోసాలు జరుగుతూ ఉన్నాయి. మరొక వైపు అభ్యర్థులు నిలబడ్డ అభ్యర్థులలో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చాలా క్లీన్ ఇమేజ్ ఉన్నవాడు, మంచి పోరాట శక్తి ఉన్నవాడు, వాక్చాతుర్యం ఉన్నవాడు, అద్భుతమైన భాష మాట్లాడగలడు, మంచి అభ్యర్థి, కొట్లాడే దమ్మున్నవాడు. మరి అటువంటిది ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గురించి మీకు సోషల్ మీడియాలో బ్రహ్మాండమైన ప్రచారం వస్తుంది, మేమేం చెప్పే పని లేదు. ఆయన వెంట తిరిగిన అనుచరులే పాపం అందరూ కూడా ఆయన ఏం చేసిండు, ఆ ఛానల్ని ఉపయోగించి ఏ రకంగా తన ఆస్తులు పెంచుకున్నాడు, ఎవరో ఇట్లా బ్లాక్మెయిల్ చేసిండు. ఆయన మీద 56 కేసులు నమోదైతే దాంట్లో ఒక్కటి కూడా బీఆర్ఎస్ పార్టీ పెట్టిందో ఇంకోటి పెట్టిందో లేదు. పూర్తిగా సగం పైన మహిళలు పెట్టిన కంప్లైంట్లు లేదు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిండని చెప్పి ఒక కుటుంబంలో ఆత్మహత్యకు పాల్పడే పరిస్థితి వచ్చింది పిల్లలతో సహా. ఆ అభ్యర్థి గుణగణాలు కాదు. బీజేపీ అభ్యర్థి అయితే పాపం ఆయన 30 ఏళ్ళ నుంచి పోటీ చేస్తూనే ఉంటాడు. ఎలక్షన్లో వచ్చినప్పుడు నామినేషన్ వేస్తాడు, మళ్ళీ పోలింగ్ అయిపోయిన తెల్లారి ఇక్కడ పోతాడో తెలియదు, ఇక్కడ ఉంటాడో తెలియదు. ఆయన నోరు ఉందా లేదా, మాట్లాడుతుందా లేదా కూడా తెలియదు ఎవరికి. నాకంటే సీనియరు, కానీ నేనే నడుచుకోలేదు ఆయన మాట్లాడంగా. ఆయన ఉపన్యాసం వినట్లే ఇంతవరకు, 40 ఏళ్ళ నుంచి పరిచయమే నాకు. అంత పాపం ఆయన గొంతు మనకు ఉపయోగపడేది కాదు. ఇవాళ ఈ ఎన్నికల్లో మనం చేస్తున్న పని మన గొంతును ఆయనకి ఇవ్వటమే, ఆ అభ్యర్థికి ఇవ్వటమే, సింపుల్. మన తరఫున మాట్లాడండి, మా సమస్యల మీద మాట్లాడండి అని చెప్పడం. ఇవాళ తప్పకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కావాలి, ప్రశ్నించే గొంతు కావాలని చెప్పిన ఆయన ఇవాళ ప్రశంసించే గొంతు అయిపోయింది గవర్నమెంట్. అటువంటి పరిస్థితులలో రాకేష్ రెడ్డికి అందరూ కూడా ప్రథమ ప్రాధాన్యత వేయాలని చెప్పి, మీరు మీ కుటుంబ సభ్యులు ఉండొచ్చు, మీ బంధుమిత్రులు ఉండొచ్చు, మీకు తెలిసిన వారికి ఎవరికైనా చెప్పి తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటేసి ఒక మంచి అభ్యర్థిని గెలిపించాలని చెప్పి అందరూ విజ్ఞప్తి చేస్తూ సెలవు.
మళ్ళీ దురదృష్టవశాత్తు ఢిల్లీ అనుమతుల కొరకు ఢిల్లీ పెత్తనం మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఇక రాజకీయాల విషయానికి వస్తే ఏ రకంగా ఒకటొకటి ఎగ్గొడుతూ ఇచ్చిన హామీల్ని దొంగలో దొక్కి మోసం చేస్తున్నదో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా మనకు అర్థమవుతుంది, మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. ఇప్పటికే బోనస్ అనేది బోగస్ అయిపోయింది. ఒక్క రూపాయి కూడా రైతాంగానికి బోనస్ రూపంలో ఇవ్వము అని చెప్పి సాఫ్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అదే క్యాబినెట్లో తీర్మానం చేసినామని చెప్పి దాంట్లో ఉన్న మంత్రులే మళ్ళీ ఇవాళ నోటుకొచ్చినట్టు అబద్ధాలు మాట్లాడుతున్నారు. పైగా నిన్న మొన్న మనం చూసినాం, కొత్త లేకపోతే పోయినాయి, కనీసం కేసీఆర్ ఇచ్చిన సక్రమంగా ఇస్తే చాలని చెప్పి ప్రజల్ని ఆ భావనకు వచ్చే పరిస్థితుల్లో పరిపాలన చేస్తున్నారు వీళ్ళు. విద్యుత్ విషయంలో ఉప ముఖ్యమంత్రి ఎంత బుకాయించినా భట్టి గారు, నిన్న మనం వరుస సంఘటనలు చూస్తూ ఉన్నాం. అది మేము చేసిన ఆరోపణలు కావు, బీఆర్ఎస్ బీజేపీ మేము చేసిన ఆరోపణలు కావు. స్వతంత్ర మీడియా, ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటివి వాళ్ళ పేపర్లలో వచ్చినాయి. ఏంది, ప్రభుత్వ ఆసుపత్రిలో సెల్ ఫోన్ లైట్ వెలుగులో సర్జరీలు చేయాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో. ఎంత దురదృష్టం. కేసీఆర్ 9 సంవత్సరాలు ఇచ్చి చూపించిండు కదా, 9 సంవత్సరాలు వరుసగా నడిపిన దాన్ని నడపలేని పరిస్థితి ఉంది ఇవాళ. మీరు అంటే మీ పరిపాలన ఎంత అపరిపక్వంగా ఉందో స్పష్టంగా కనబడుతుంది, లేదా నిర్లక్ష్యాన్ని తెలియజేస్తూ ఉంది. ఒకవైపు పాఠశాలలు, గురుకుల పాఠశాలల్లో పిల్లలు ఈ దేశంలో ఎక్కడ లేని పద్ధతుల్లో అద్భుతమైన మెనూ ఏర్పాటు చేసి ఏ రోజు ఏం పెట్టాలి పిల్లలకి అనేది కూడా ఏర్పాటు చేసి మేము నడిపి చూపించినాం మీకు. ఇవాళ దాంట్లో కూడా పాపం విషాహారం ఇచ్చి పసిపిల్లల్ని చంపుతున్నారు, వందలాది మందిని ఆసుపత్రి పాలు చేసి అనారోగ్యం పాలు చేస్తున్నారు. ఇంత తొందరలో ఇటువంటి వైఫల్యం తెలంగాణలో జరుగుతుంది, తెలంగాణ ప్రజలకి ఇంతటి దురదృష్టం వస్తుందని చెప్పి ఎవరు కూడా అనుకోలేదు, కానీ జరుగుతున్నది ఇది. వీళ్ళు పరిపాలనను వదిలిపెట్టి పార్టీల మార్పులు, రాజకీయాలు, కేసులు, పోలీసులను వాడుకొని గెలవాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన భౌతిక దాడులు చేయాలి, చివరికి హత్యలు చేయాల్సిన స్థితికి వచ్చింది. హత్యలు చేసి భయపెట్టించి నడుపుకుందాం ప్రభుత్వం అన్న స్థితికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ దిగజారి. రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. మా పార్టీ నుంచి పోతారు, మా పార్టీకి వస్తారు అని చెప్పి ఎవరు మాట్లాడినా కేసీఆర్.